Hi, hello, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ram Ramesh education news channel. So ఈరోజు వచ్చేసిందా మనం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఏమేమి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాము. చాలా వరకు చాలామంది చెప్తున్నారు, ఏదైతే థర్డ్ సెమిస్టర్ ఉందో సో అది వచ్చేసిందే మనకి పోస్ట్ పోన్ అయింది అని చెప్పడం జరుగుతుంది. ఆ విషయం అనేది మీకు తెలిసే ఉంటుంది ఇప్పుడు వరకు అని నేను భావిస్తున్నాను. సో ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు ఈ విషయాన్ని గురించి నేను డిస్కషన్ చేయాలి, ప్లస్ మీకు అందరికీ తెలియజేయాలి. ఎందుకంటే మన ఛానల్ పైన నమ్ముకొని చాలామంది ఉన్నారు కాబట్టి సో వాళ్ళకి సంబంధించి మనం ఖచ్చితంగా చేయాల్సి అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసిందే మనం చూసుకుందాము. ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళి సో అక్కడ మనకి క్లియర్గా తెలుస్తుంది అనమాట, if in case ఏమైనా షెడ్యూల్ అయింది, రీషెడ్యూల్ అయిందా లేదా అనే విషయాన్ని. సో థర్డ్ సెమిస్టర్కి సంబంధించండి. ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించి అయితే ఇంకా మనకి ప్రాక్టికల్ క్లాసెస్ అయితే వెళ్తూ ఉండడం జరిగిందనమాట. ఓకేనా? సో అది అయిన తర్వాత మనకి దీనికి సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించిన నోటిఫికేషన్ ఏ క్షణమైనా రావచ్చు. నాకు తెలిసి ఈ మంత్లోనే ఉంటుంది, బట్ ఎందుకో లేట్ అయింది. ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఎంట్రన్స్ రిజిస్ట్రేషన్ ఉంది, అడ్మిషన్స్ రిజిస్ట్రేషన్ ఉంది, ఆన్లైన్ అడ్మిషన్ ఫీ పేమెంట్స్ ఉంది, download course, course online classes, download I D card, assignments. So ఇక్కడ మనము పేమెంట్స్లోకి వెళ్ళాలన్నమాట. ఓకేనా? లేకపోతే ఇక్కడ ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళాలి. ఇక్కడ వెళ్దాం మనం. ఎగ్జామ్ రిజిస్ట్రేషన్ నోటిఫికేషన్ అని ఉంది కదా, దాంట్లోకి వెళ్తే మనకి if in case post phone అయింటే మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. Admission notifications, exam notifications. So మనం ఎగ్జామ్ నోటిఫికేషన్లోకి వెళ్ళడం జరిగిందనమాట. ఇక్కడ మనం ఎగ్జామ్ నోటిఫికేషన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్క్రోల్ చేసుకుంటూ వచ్చినామంటే ఇక్కడ చూడండి, revaluation result of B L I S C second semester అని ఉంది. Examination registration B E D special first and fourth semester last date is twenty one twenty twenty four అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసిందే మనకి ఇక్కడ చూడండి, U G third and fifth semester exams last date seventeen one twenty twenty four. Okay, twenty three one twenty twenty four first మంత్లోనే అయిపోవడం జరిగిందనమాట. ఓకే, ఇప్పుడు మనకి దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేది పోస్ట్ పోన్ అయ్యాయా లేదా, that's we need hundred percent. Because of I have seen some what WhatsApp groups here are discussing they are exams are postponed, whether it is good or not, whether it is true or false, I don't know, but we have to check it. So ఇక్కడ చూసుకుంటే fifth sem students those who are taken admissions in the two thousand eighteen nineteen twenty one are eligible to write fifth semester examination in this time. Next third semester చూసుకున్నట్టయితే students those who are taken two thousand eighteen admissions ఎవరెవరైతే తీసుకున్నారో two thousand eighteen nineteen twenty twenty one twenty two are eligible to write third semester examination in this time.
Important dates and notification for third and fifth semester. We have need only this one. You we just download it. Again I have downloaded, sorry, again I have to download it because of it if it is changed. Yeah, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి రివైజ్డ్ నోటిఫికేషన్ అని చెప్పి చెప్పడం కనపడుతుంది అనమాట. అంటే చేంజ్ అయింది అనమాట. రివైజ్డ్ అన్నాడంటే ఖచ్చితంగా చేంజ్ అయిందని. ఎప్పుడు చేంజ్ చేశారో మూడో తేదీ రెండు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు డేట్ ఎంత ఏడో తేదీ. సో మనము చాలా లేట్గా చూసామన్నమాట. సో నా ఛానల్ తరపున చాలా మందికి నేను I'm saying apology because of I don't know, okay, but whether I have seen daily I need to come and do any video, it's okay. దీని గురించి డిస్ డిస్కషన్ చేసుకుందాం, ఆ తర్వాత కావాలంటే వీడియోల గురించి మాట్లాడుకుందాం మనం. U G third semester fifth semester C B C S examination February March సంబంధించి వచ్చేసింది. The examination branch previously issued notification. So ఇక్కడ ఏదైతే వాళ్ళు డేట్ ఇచ్చారో సో అది వచ్చేసింది మనకి twenty twelve twenty twenty three. If conduct the U G second year semester third two thousand seventeen eighteen nineteen twenty one twenty two. So ఇక్కడ వచ్చేసింది nineteen twenty twenty one twenty two వరకు సంబంధించింది. U G third semester fifth semester వచ్చింది వీళ్ళకనమాట. B A B Com B Sc courses of this university. However semester examination are rescheduled, అంటే తిరిగి మళ్ళీ రీషెడ్యూల్ చేయడం జరిగింది. As mentioned below the there is no changes in the fifth semester అనమాట. ఓకేనా. సో థర్డ్ సెమిస్టర్ వాళ్ళకి మాత్రము చేంజ్ అయింది, నెక్స్ట్ ఫిఫ్త్ సెమిస్టర్ వాళ్ళకి ఏం చేంజ్ అవ్వలేదు. Time table for U G third సెమిస్టర్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి సారీ థర్డ్ ఇయర్ ఫిఫ్త్ సెమిస్టర్కి సంబంధించి there is no change. ఇది ఎప్పటి నుంచి ఉంటుంది? ట్వంటీ సిక్స్ టు అంటే ఈ మంత్ ఎండింగ్ నుంచి మనకి కంటిన్యూగా ఎగ్జామ్స్ అనేది జరగడం జరుగుతుంది అనమాట. Twenty six twenty seven twenty eight twenty nine and one two. So no there is no gap అండి, మీకు ఈ టైం అనేది లేదు. బట్ మీరు ఖచ్చితంగా బాగా చదవండి. మన యూనివర్సిటీ గురించి అందరికీ తెలిసిందే. Revised time table for second year third semester, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. యూజీ సిబిసిఎస్ ఎగ్జామినేషన్స్ చూసుకున్నట్టయితే మనకి date of examination, paper of details, course, course duration ఇవంతా తెలిసిందే అందరికీ. సో ఇక్కడ ఎక్కడ ఎప్పుడు చేంజ్ అయిందంటే ఫిఫ్త్కి సమ్ ఇది ఫిఫ్త్కి చేంజ్ అయింది. సో ఐదో తేదీ నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? పన్నెండో తేదీ వరకు ఉంది. దీనికి మధ్యలో ఆరు గ్యాప్లు ఉన్నట్టున్నాయి. ఐదు ఆరు ఏడు ఎనిమిదో తేదీ గ్యాప్ ఉంది. అలాగే తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒక్కరోజు గ్యాప్ ఉంది దీనికి. సో మీరు ఒకరోజు గ్యాప్లో ఏ సబ్జెక్ట్ అయితే టఫ్ ఉంటుందో ఆ సబ్జెక్ట్ని కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేసి బాగా చదువుకోండి అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ వచ్చేసింది మనకి information and communication technology I C T C ఉంటుంది.
నెక్స్ట్ సిక్స్త్ థర్డ్ అంటే మార్చ్, ఇక్కడ వచ్చేసి పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసింది మీకు సెవెంత్కి వచ్చేసింది English function function language course three ఉంటుంది. లాంగ్వేజ్ స్పెసిఫిక్ కోర్స్ ఉంటుంది అనమాట. ఎవరెవరికి వాళ్ళ ఉంటుంది అనమాట. If you are D what we have taken the subject, they subject you can write that subject only. Okay, next వచ్చేసింది మనకి సెవెంత్ చూసుకున్నట్టయితే మనకి ఇంగ్లీష్ ఫండమెంటల్. నైన్త్ వచ్చేసింది మనకి మోడర్న్ ఇండియన్ లాంగ్వేజ్. ఇది మనకి గ్రూప్ టూకి ఇప్పుడు బలి యూజ్ అవుతుంది ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసింది మనకి మోడర్న్ ఇండియన్ లాంగ్వేజ్ వేరు, modern model sorry Indian society, అది బీఈడి బీఏ వాళ్ళకు ఉంటుంది. ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి టెన్త్ వచ్చేసింది optional subject one two three ten eleven twelve. So ఇది చాలా టఫ్గా ఉంటుంది ఈ మూడు సబ్జెక్టులు, కొద్దిగా మీరు చూసుకోండి. No examination on eighth third eighth March twenty twenty four public holiday Mahashivratri అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే డిఎస్ అని ఉంటుంది అనమాట, డిసిప్లైన్ స్పెసిఫిక్ కోర్స్ అనమాట. కోర్కు సంబంధించి కోర్ సబ్జెక్టు, ఎలెక్టివ్ సబ్జెక్టు, ఒక కోర్ సబ్జెక్టు ఒక ఎలెక్టివ్ సబ్జెక్టు, అలా ఎగ్జామ్ ఉంటుంది అనమాట మనకి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ students are compulsory required to mention the subject code online application form and answer scripts filling which the results will be withheld అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్ పేమెంట్ ఫీ చూసుకున్నట్టయితే twenty three twelve twenty twenty three five two twenty twenty four అంటే లాస్ట్ డేట్ అనేది ఇంకా ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. సో అది కూడా అయిపోవడం జరిగిందనమాట. Candidates are advised to click on the use examination registration. So ఇదంతా మీకు నేను మా మన వీడియో ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింటుంది. సో ఇంకెవరైనా దీని గురించి తెలియకపోతే ఇప్పుడు తెలుసుకున్నారని నేను భావిస్తున్నాను, ఎందుకంటే బిఫోర్ ఎగ్జామ్స్ నేను వీడియో చేయడం జరిగిందనమాట. సో ఇంకా కొద్దిగా బాగా ప్రిపేర్ అవ్వండి. Thank you so much. Please like, share and to subscribe our YouTube channel. Jai Hind.